కన్యరాశిలో జన్మించిన స్త్రీల యొక్క వ్యక్తిత్వం, స్వభావం, గుణగణాలు, స్త్రీల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వారి బలాలు, బలహీనతలు ఏమిటి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక కన్యారాశి వారికి అధిపతి బుధుడు. కన్యారాశి వారు చూడటానికి విశాలమైన ముఖము, ఆకర్షణీయమైన కన్నులు, అటు పొడుగ్గా కాదు మరీ పొట్టుగా కాదు, మధ్యస్థంగా ఉంటారు. ఆకర్షణీయమైన శరీర సౌష్ఠవం వీరికుంటుంది. వీరు నిర్మలమైన మృదు స్వభావం కలవారు. వీరు కుటుంబ సభ్యులకు ఎక్కువ విలువ, గౌరవాన్ని ఇస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీ చాలా ఖచ్చితంగా ఉంటారు. వీరు ప్రాక్టికల్ గా ఉంటారు. వీరు సంఘంలో గౌరవ ప్రతిష్టలతో జీవించాలని అనుకుంటారు. అలాగే వీరిని విమర్శిస్తే వీరు అస్సలు తట్టుకోలేరు. వీరిని విలువ లేకుండా మాట్లాడినా, చులకనగా మాట్లాడినా వీరు అస్సలు సహించరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు శుచి శుభ్రతకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వీరు తనకు ఇష్టమైన వ్యక్తులు అనగా జీవిత భాగస్వామి కావచ్చు, ప్రేమికుడు కావచ్చు, స్నేహితులు కావచ్చు. వీరు ఎప్పుడూ అందంగా, ఆకర్షణీయంగా, నీటిగా, శుభ్రంగా ఉండాలని కోరుకుంటారు. జీవిత భాగస్వామి లేదా కుటుంబ సభ్యుల పట్ల శ్రద్ధ, గౌరవం, ప్రేమ కనపరుస్తారు. ఎల్లప్పుడూ వారి సుఖ సంతోషాల గురించి ఆలోచిస్తారు వీరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీ మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమించి ఇష్టపడితే ఆమె మీకే సర్వస్వం అన్నట్టుగా వ్యవహరిస్తారు. మీరే వారికి లోకమవుతారు. మరో వ్యక్తి గురించి వీరు అస్సలు ఆలోచించరు. కాని తను ప్రేమించే వ్యక్తుల్లో లోపాలు గమనిస్తే మాత్రం నిజమైన ప్రేమ కోసం ఎదురు చూస్తుంది. మీరు చిన్న చిన్న విషయాలకు ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉంటారు. కాని ప్రేమ, దయ, ఔదార్యం ఎక్కువగా ఉంటాయి వీరికి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఏ విషయాన్నైనా ముక్కుసూటిగా కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఎదుటివారిలో లోపాలు, తప్పుల్ని చాలా నిశితంగా పరిశీలిస్తుంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ముఖ్యంగా పురుషాహంకారాన్ని అస్సలు భరించలేరు. ఈమెకు అనుగుణంగా తన కుటుంబ సభ్యులు కాని, భర్త కాని, పిల్లలు కాని ఆమెకు అనుగుణంగా వ్యవహరిస్తే ఈమె వీరికి మంచి సలహాదారుగా వ్యవహరిస్తుంది. ఆర్థిక విషయాల్లో ఈ రాశి గల స్త్రీ ఆచితూచి అడుగులు వేస్తుంది. ప్రతిదీ ఒక ప్లానింగ్ ప్రకారం చేస్తూ ఉంటారు. జీవితంలో ప్రతి విషయం ఒక క్రమశిక్షణగా, సంస్కృతి సంప్రదాయాలకు అనుగుణంగా నడుచుకోవాలని అనుకుంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ప్రతి విషయాన్ని నిశితంగా గమనిస్తుంటారు. ఒక పద్ధతి ప్రకారం జీవితాన్ని గడపాలి అనుకుంటారు.
అది ఎదుటివారి భాష కాని, వస్త్రధారణ కాని, అది ఆఖరికి వారు తినే ఆహారం లేదా తాగే నీరు దగ్గర వరకు అన్ని ప్రతిదీ పద్ధతిగా క్రమశిక్షణగా ఉండాలి అని అనుకుంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీ ఊహలలో, భ్రమల్లో బతకరు. చాలా ప్రాక్టికల్గా ఉంటారు వీరు. వీరు నిజాయితీకి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. ఈమె ఖచ్చితమైన తత్వం ఎదుటివారికి ఇబ్బంది కలిగించినా అది వీరికి క్రమశిక్షణ అలవరేలా చేస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఎదిరించి తట్టుకునే శక్తి సామర్థ్యాలు వీరికి ఉంటాయి. వీరు ధైర్యవంతులు. వీరి ధైర్యమే కుటుంబానికి శ్రీరామ రక్షగా కాపాడగలదు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఒక మంచి గృహిణిగా ఇంటిని ఎప్పుడూ నీటిగా, ప్రశాంతంగా ఉంచటానికి తన ఓర్పు, నేర్పు, అలాగే వీరి ప్రతిభను ఉపయోగిస్తారు. ఈమె ఉన్న చోట ప్రతి వస్తువు అందంగా, పొందిగ్గా, క్రమశిక్షణగా అమర్చబడి ఉంటుంది. వీరి పిల్లల్ని పసితనం నుంచే తల్లిగా వారిని ఖచ్చితమైన క్రమశిక్షణ నియమాలతో పెంచుతుంది. వీరి స్పర్శ ఎదుటివారి జీవిత భాగస్వామికి కాని, వీరి ఆప్తులకు గాని నేనున్నాను అనే భరోసాని ఇస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీ ఒకే సమయంలో అనేక పనులు చేస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి నైపుణ్యాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు మేనమామల వలన ఎక్కువ లాభాన్ని పొందుతారు. ఈ రాశిలో జన్మించిన వారికి గణితం, నాట్యం, చిత్రలేఖనం, నటన, జ్యోతిష్యం అన్ని రకాల శాస్త్ర పరిజ్ఞానం వీరుకుంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి అనేక రంగాలలో ప్రతిభా పాటవాలు ఉంటాయి. సంగీతం, సాహిత్యం, అలాగే మిమిక్రీ, మ్యాజిక్ ఇలా అన్ని విషయాల పట్ల అవగాహన ఉంటుంది. అన్నింటిలోనూ ప్రావీణ్యత పొందుతారు. నేర్చుకున్న దాంట్లో మంచి పాండిత్యం ఉంటుంది. దాంతో వీరు ప్రవచనాలు కూడా చెబుతారు. రచనా నైపుణ్యం ఉంటుంది. లేఖనం, సాహిత్యం అన్ని విషయాల మీద వీరికి పాండిత్యం ఉంటుంది. వీరికి వినయ విధేయతలు ఎక్కువగా ఉంటాయి. ఎదుటివారిని వీరి పనులతో ఆకట్టుకుంటారు వీరు. వీరికి చక్కని వాక్చాతుర్యం ఉంటుంది. వీరి మాటలు ఎవ్వరికైనా వినాలి అనిపిస్తుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు చాలా స్పీడ్గా నడుస్తారు. వీరిని అందుకోవటం చాలా కష్టం. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు వయసు మీద పడుతున్నా చిన్నపిల్లల్లా కనిపిస్తారు వీరు. వీరు వయసుని అంచనా వేయలేరెవ్వరు. అలాగే వీరికి శాస్త్ర పరిజ్ఞానం మీద నైపుణ్యాలు ఉంటాయి. వీరి మాటలు వింతగా, విడ్డూరంగా, విచిత్రంగా ఉంటాయి. వీరేదైనా పని మొదలు పెడితే అందులో కొంత సందేహంతో ఉంటారు.
ఒక్కసారి పని మొదలుపెట్టాక దాన్ని మధ్యలో ఆపరు. ఆ పనిని వీలైనంత తొందరగా పూర్తి చేసేస్తారు. ఆ పని పూర్తి చేసే వరకు వీరికి నిద్ర పట్టదు. ఒక మనిషి 30 రోజుల్లో చేసే పనిని వీరు ఒక్క గంటలోనే చేసేస్తారు. అంత కష్టపడతారు వీరు. అంత సామర్థ్యం, అంత తెలివితేటలు ఉంటాయి వీరికి. అలాగే ఎంత ఎదిగినా ఒదిగే ఉండాలి అనే పదానికి వీరు నిలువెత్తు నిదర్శనం. ఒక పని చేయటానికి కారణాలు ఎన్ని చెప్తారో అలాగే ఆ పని పూర్తి కాకపోతే కూడా అన్నే కారణాలు, సాకులు వీరు చెబుతారు. వీరు తిమ్మిని బొమ్మను చేసేస్తారు. హాస్యాస్పదంగా మాట్లాడతారు. ఎదుటివారిని వీరి మాటలతో మంత్రముగ్ధులను చేసేస్తారు. అలాగే వీరికి బంధువర్గం అధికంగా ఉంటుంది. కానీ వీరు ఒకరి మీద ఎక్కువగా ఆధారపడి బతకాలని అనుకోరు. స్వతంత్రంగా బ్రతకాలనుకుంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు పైకి చూడటానికి ఏమీ తెలియనివారుగా ఉంటారు. కానీ వీరి ఆలోచనలు సునిశితంగా చాలా లోతుగా ఉంటాయి. వీరు సుఖాన్ని కోరుకుంటారు. కానీ ఎక్కువగా కష్టపడతారు. వీరు కోరుకున్న, ఆశించిన దానికన్నా గుర్తింపు, గౌరవం వీరికి అధికంగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే ఈ రాశిలో జన్మించిన స్త్రీ ఒక పరిపూర్ణ స్త్రీ అని చెప్పొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.